ఒక పక్క విజన్తో ఉన్నారు విశాఖ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు. విజన్ విశాఖ అంటూ దాదాపు ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయలతో పూర్తిగా కొన్ని ప్రాజెక్టులను తీసుకొచ్చి విశాఖను పూర్తిగా అభివృద్ధి చేయడానికి సిద్ధపడుతున్నారు. దీంట్లో భాగంగా ఒక లిస్ట్ కూడా విడుదల చేశారు. ఆ ప్రాజెక్టులకు సంబంధించి I T hub, integrated data park, Infosys development పార్కుకు సంబంధించి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్లు, అలాగే ఎన్టీపీసీ హైడ్రోజన్ పార్కు ఇరవై వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు, అలాగే విశాఖ మెట్రో రైలుకు సంబంధించి పద్నాలుగు వేల మూడు వందల తొమ్మిది కోట్లు, పన్నెండు ఫ్లై వంతెనలు, ఆరు లేన్ల బీచ్ కారిడారు, అలాగే Sabbavaram to Sheelanagar, Sheelanagar to Visakha port వరకు ఆరు లైన్ల జాతీయ రహదారులు, ఇది ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు దీనికి కేటాయించారు. అలాగే జగనన్న కాలనీలు, టిడ్కో ఇల్లు, ఇది సోషల్ డెవలప్మెంట్ నాలుగు వేల ముప్పై తొమ్మిది కోట్లు. అలాగే భోగాపురం విమానాశ్రయం డెవలప్మెంట్కి సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఇరవై కోట్లు. నిరంతరం కూడా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ సరఫరా కోసం మూడు వేల నూట అరవై ఆరు పాయింట్ ఆరు కోట్లు. అలాగే వీసీఐసి నక్కపల్లి, రాంబిల్లి ఎంఎస్ఎంఈ పార్కుల కోసం దాదాపు రెండు వేల ఆరు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు దీనికి కేటాయిస్తున్నారు. అలాగే షాపింగ్ మాల్స్, కన్వెన్షన్ సెంటర్లు, అలాగే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియము, పార్కులు, అలాగే ఈ ల్యాండ్స్ డెవలప్మెంట్, చెరువుల అభివృద్ధి, ఇలా ఒకటని కాదు. అలాగే దక్షిణ కోస్తా రైల్వే జోను, సొంట్యాం నుంచి సింహాచలం వరకు సరుకు రవాణా మార్గం, దీనికి సంబంధించి కూడా దాదాపు నూట తొంభై ఆరు కోట్లను దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టుకు సంబంధించి కేటాయించబోతున్నారు. అంటే ఇలాగ కొన్ని ప్రాజెక్టులను సిద్ధం చేసి పెట్టారు. వీటన్నిటికీ దాదాపు లక్ష ఐదు వేల కోట్లను వెచ్చించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాగానే కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ విషయంలో తన ముద్ర వేసుకునే ప్రయత్నం ఇప్పటి నుంచే చేస్తున్నారు. తాను వస్తేనే ఇది సాధ్యం. అది ఇది ఒక ఉత్తరాంధ్ర యాంగిల్లో చూడడానికి లేదు, యావత్ ఏపీకి సంబంధించి ఒక మణిహారంగా విశాఖను తీర్చిదిద్దే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. ఇది ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనే చూడాలి.